హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు అంజన్ టెక్ యూట్యూబ్ ఛానల్. నేను ఈ రోజు ఈ వీడియోలో ఇంటి వద్దనే ఉంటూ వ్యాపారం చేసి ఉపాధి పొందడానికి అయితే నేను మంచి బిజినెస్ ఐడియా అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ బిజినెస్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయొచ్చు. ఈ బిజినెస్ చేయడానికి ఎలాంటి లైసెన్స్ అవసరం లేదు, అలానే ఎలాంటి అనుభవం కూడా అవసరం లేదు. ఎలాంటి సీజన్ లో అయినా సూపర్ గా లాభాలు వచ్చే వ్యాపారం అయితే మీరు దీంతో అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఆ బిజినెస్ ఏంటంటే ఫ్లోర్ మిల్ అనమాట. ఈ ఫ్లోర్ మిల్ పిండి మిల్ బిజినెస్ అనేది ఏంటంటే, సో ఈ పిండి మిల్ మీ ఇంటి వద్దనే పెట్టుకుని ఇరుగు పొరుగు వాళ్ళకి కేజీకి ఎంత అని చార్జ్ చేసి ఏ పిండి అని ఇందులో ఆడించి మీరు వ్యాపారం చేసి ఉపాధి పొందొచ్చు. అంతేకాకుండా మీరు స్వీట్ షాప్స్ లేదా కిరాణా షాప్స్ ఎలాంటి వాటికి మీరు డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి సో వాళ్ళకి మీరు ఫ్లో పిండి అనేది ఆడించుకుని డైరెక్ట్ మీరు వాళ్ళకైతే సేల్ చేసుకుని మంచిగా వ్యాపారం చేసి ఉపాధి అయితే పొందొచ్చు అనమాట. సో ఈ పిండి మిల్ అసలు ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఈ పిండి మిల్లో మీరు ఎలా బియ్యం వేసుకుని అలా మెత్తని పిండిగా రవ్వగా అలాగే లేదా నూకలు ఎలా కావాలంటే అలా ఆడించుకోవచ్చు. ఓన్లీ బియ్యమే కాకుండా పచ్చి శనగపప్పు, ఇతర మొదలైన పప్పులన్నీ మన ఇందులో పిండిగా మెత్తగా గరుగ్గా రవ్వగా ఎలా కావాలంటే అలా ఆడించుకోవచ్చు. ఇది టూ హెచ్పి మోటార్ లో పనిచేస్తుంది. గంటకు మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు అయితే ఆడించుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది అనమాట. సో దీంట్లో మీకు ఒక ఏడు జాలీల వరకు వస్తాయి. సో మీకు నచ్చిన విధంగా అయితే ఇందులో మెత్తగా గరుగ్గా రవ్వగా ఎలా కావాలంటే అలా అయితే మీరు ఆడించుకోవచ్చు. సో ఇది పిండి ఎగరకుండా మంచి సెక్యూర్ గా క్లాత్ అయితే అయితే వస్తుంది. మీకు రూమ్ నుండి డస్ట్ అవడం అలాంటిది ఏమి ఉండదు. సో ఆ పిండి కలెక్ట్ చేసుకోవడానికి మనం డబ్బా కూడా వస్తుంది. దీంట్లో మిషన్ క్లీన్ చేసుకోవడానికి బ్రష్ ఉంటది. సో ఆన్ అండ్ ఆఫ్ switch కూడా ఎంసీబీ లో దీంట్లోనే ఉంటది. అలానే మీకు యాంప్స్ మీటర్ కూడా దీంట్లో వస్తుంది. మీకు ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుందో అంత మీరు చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ పిండి మిల్ అనేది ఈ విధంగా పనిచేస్తుంది. ఈ పిండి మిల్ గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తాం. కావాల్సిన సపోర్ట్ చేయండి. అంజన్ టెక్ రాజమండ్రి. ఇలాంటి మరిన్ని మిషనరీ వీడియోస్ కానీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన సంప్రదించండి. అంజన్ టెక్ రాజమండ్రి.